ఎంతో రుచికరమైన కాకరకాయ కూర ఎలా వండాలో ఈ వీడియోలో చూసేయండి, చాలా కమ్మగా ఉంటుంది. చేదు ఉంది అనుకుంటే నాకు కామెంట్ చేసి చేదుగా ఉందని చెప్పండి. ఈ కాకరకాయ కూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. కడుపులో నుల్లు పురుగులు ఉండవండి. షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిది. వారంలో రెండుసార్లు వండి పెడితే వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, కాకరకాయ కూర చేదు లేకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? చాలా బాగుంటుందండి. కాకరకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: కాకరకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. చూపించిన విధంగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోండి. కాకరకాయ ముక్కలు చక్కగా చెక్కేసుకుని ఇలా చూపించిన విధంగా కోసుకున్నాక వీటిని ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ పోసుకుని చక్కగా వేయించుకోండి.
కొంచెం ఎక్కువ పడుతుంది.
ఇలా వేయించుకుంటే కమ్మగా ఉంటుంది కర్రీ, చేదు లేకుండా ఉంటుంది.
చూడండి, ఇలా ఎర్రగా వేగాక తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము వేరే గిన్నెలోకి. నూనె రాకూడదండి, ఓన్లీ ముక్కలు తీసుకోవాలి.
ముక్కలు పక్కకు తీసేసుకున్నాం కదండి. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని చక్కగా ఎర్రగా మగ్గించుకుందాము. ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకుంటే మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇందులో ఇప్పుడు మళ్ళీ మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, అవి కూడా వేసుకుని మగ్గించుకుందాము.
చల్లారిపోద్దాం
ఆ ప్రజల్ని చంపి ఆ రాజ్యం కోసం, ప్రజల రక్షణ కోసం ఇదే జరుగుతుంది.
బ్యాట్.
ఆ విగ్రహం బంగారుతో చేయబడింది. దాని ధర ఎంతైనా సరే అది
కాకరకాయ ముక్కలు అయితే మగ్గినాయి కదండి. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము.
అద్భుతం. మా యజమానికి సొంతమైన జ్వాలాముఖులు దాంతో
పసుపు వేసాక మళ్ళీ మగ్గించుకుని ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందామండి. ఉప్పు తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, తక్కువే వేసుకోండి. అలాగే తగినంత కారం కూడా వేసుకోండి.
అదేంటో మా నాన్న
ఉప్పు కారం వేసుకుని మిక్స్ చేసుకున్నాక ఇందులో చింతపండు రసాన్ని అయితే పోసుకుందాము. వాటర్ పోయకూడదండి, చింతపండు రసాన్నే పోసుకోవాలి. అప్పుడే మనకి చేదు అనేది ఉండదు. అలాగే బెల్లం ఏం అవసరం లేదండి. ఇలాగ మనం పులుపు చూసుకుంటే చింతపండు రసాన్ని పోసుకుంటే కూర కమ్మగా ఉంటుందండి. చింతపండు రసాన్ని అయితే పోసేస్తాం కదండి. ఇప్పుడు ఉప్పు పులుపు చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి, సరిపోతే అవసరం లేదు. అలాగే పులుపు కూడా. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా మగ్గిపోతుందండి.
మనకు సమానంగా గొడవ పడ్డానికి ఒకడు దొరికాడు.
కర్రీ అయితే చక్కగా మగ్గిపోయిందండి.
నువ్వు మాకు శత్రువు కాకపోతే నీ జన్మ అనేది ఇప్పటితో ముగిస్తుంది.
చూడండి, నూనె కూడా పైకి తేలిపోయింది.
ఇక్కడేం జరుగుతుంది?
ఇప్పుడు ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉందో నేను మీకు తిని చూపిస్తాను.
वो फोन नहीं उठाती, दूसरे दोस्तों के साथ।
చాలా అంటే చాలా బాగుందండి. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయి. అబ్బా ఎంత కమ్మగా ఉందో. కాకరకాయ కూర ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చేదనేది తెలుస్తుంది కానీ చేదనిపించదు, చాలా కమ్మగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి కాకరకాయ కూర, చాలా ఇష్టం.
చాలా బాగుందమ్మా.
కర్రీ వండేపటికి చీకటి అయిపోయిందండి. కర్రీ ఇప్పుడు కన్నా మార్నింగ్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇలా చల్లారిన కర్రీ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అసలు ఇష్టంగా తిన్నోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.